హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం మనం సింగరాయకొండ మండలం పాకల సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాము. ఈరోజు మన హిందువులకి అత్యంత పవిత్రమైనటువంటి మన కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి ఈ సముద్ర తీరంలో చాలా మంది భక్తులు సముద్ర స్నానాలకి విచ్చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి సముద్రంలో గతంలో మనం ఇక్కడ తుఫాన్ అనేటువంటిది చూసాము. మరి ఈ సందర్భంగా మన సింగరాయకొండ మండల MRO గారు ఇక్కడ విచ్చేస్తున్నారు. మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆయన ఈ సముద్రంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా ఆయన ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆయన దగ్గరుండి పర్యవేక్షణ జరుపుతున్నారు. మరి MRO గారితో మనం ఉన్నాము. ఆయన అడిగి ఈ సందర్భంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, తహసీల్దార్ సింగరాయకొండ. ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా మనకి పాకల సింగరాయకొండ మండలం పాకల బీచ్ అనేది ఒక పర్యాటక ప్రాంతంగా కూడా ప్రసిద్ధి చెందుతుంది. మనకి ఇక్కడికి కార్తీక పౌర్ణమి స్నానాల కోసం భక్తులందరూ ఇచ్చేస్తారని చెప్పి మా జిల్లా కలెక్టర్ గారు శ్రీ రాజాబాబు IAS, collector and district magistrate Prakasam district వారు రాత్రి అన్ని డిపార్ట్మెంట్లని సమన్వయం చేసుకునేటట్లుగా మీటింగ్ పెట్టి అందరినీ మార్నింగ్ నుంచే అలర్ట్గా ఉండాలని చెప్పి, నిన్న ఈవినింగ్ నుంచి అన్ని ఏర్పాట్లని పర్యవేక్షించాలని చెప్పి మాకు నిన్నటి నుంచి సూచనలు అందజేయడం జరిగింది. కలెక్టర్ గారి సూచనల ప్రకారం ఇక్కడ మెరైన్ పోలీస్, అలాగే సింగరాయకొండ పోలీస్ డిపార్ట్మెంట్, ఇక్కడ ఉన్న గ్రామ సచివాలయాల సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరం కోఆర్డినేట్ చేసుకొని మా స్పెషల్ ఆఫీసర్ CEO జిల్లా పరిషత్ చిరంజీవి గారి ఆధ్వర్యంలో పాకల బీచ్లో మార్నింగ్ ఉదయం 3 గంటల నుంచి అందరూ డ్యూటీలు నిర్వర్తిస్తున్నారు. ఈరోజు ఇక్కడ 3000 మంది వరకు భక్తులు పవిత్ర స్నానాలు చేసుకొని దగ్గరలో ఉన్న పాకల్లోని శివాలయంలో దర్శనం చేసుకొని వెళ్తున్నారు. అంతేకాకుండా మనకి RTC వారు ఒక 8 బస్సులతో వారు కూడా పర్యాటకులకి విచ్చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఈరోజు ఈ పర్వదినం సందర్భంగా అన్ని ఏర్పాట్లు చాలా ఖచ్చితంగా జరిగాయి. అంతా ప్రశాంతంగా జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you
sir. చిన్న విషయం సార్, ఇప్పుడు ఈ సముద్ర తీర ప్రాంతం అంటే సముద్రం, పాకల సముద్రం అంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. చాలా మంది ఇక్కడ సముద్రంలో వచ్చి వినాయక చవితి సందర్భంగా కానీ ఏదైనా కొన్ని సందర్భాల్లో వచ్చి చనిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాము. మరి ఇప్పుడు ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా చాలా దూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి వీళ్ళకి భద్రతా పరంగా ఏదన్నా మీరు చర్యలు తీసుకొని ఉన్నారా?
100% భద్రతా పరంగా చర్యలు తీసుకున్నాం. ఇక్కడ ఎదురుగా మనం ఎక్స్పర్ట్ స్విమ్మర్స్ని పెట్టాము. ఈ రోజు సముద్రాన్ని కూడా గమనించడం జరిగింది. మెరైన్ పోలీస్ వారు అందరం కలిసి చాలా ప్రశాంతంగా ఉంది సముద్రం. అండ్ అలాగే బీచ్ కూడా స్నానాలకు అనువుగా ఉందంటేనే ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు కానీ అధికార యంత్రాంగం మొత్తం. అలాగే ఇక్కడ మనకి సుమారు పోలీస్ కానీ మెరైన్ పోలీస్ కానీ లైఫ్ బాయ్స్తో, లైఫ్ జాకెట్స్ తోటి, అలాగే కోస్టల్ ఇక్కడ ఎక్స్పర్ట్ స్విమ్మర్స్ తోటి అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాతే మనం ఇక్కడ అలో చేయడం జరిగింది. ఇక్కడ అంత కూడా మనకి నెసెసిటీ లేకుండా సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. మీరు గమనిస్తే చాలా వరకు లేడీస్ కూడా ప్రశాంతంగా మోకాళ్ళ వరకే వాటర్ ఉన్నాయి. వాళ్ళు చాలా ప్రశాంతంగా పవిత్ర స్నానం ఆచరించి తిరిగి రావడాన్ని మనం చూడొచ్చు. సో పాకాల బీచ్ అన్నిటికీ అనువైందని మీకు తెలియజేస్తున్నాను.
Okay sir, thank you. మీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేటువంటిది గతంలో మనం ఎప్పుడు MRO గారు వచ్చి పర్యవేక్షణ జరిపింది అనేటువంటిది మనం చూడలేదు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా మన సింగరాయకొండలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు, MRO గారు, అలాగే కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి ఆయన ఆధ్వర్యంలో ఈ ఇంత పర్యవేక్షణ అధికారులను తీసుకొని వచ్చి పర్యవేక్షణ జరుపుతున్నారు. చాలా మన ఇక్కడ వచ్చేసినటువంటి భక్తుల తరపున మీకు అందరికి కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
Thank you.
CCTV తరపున thank you sir.